ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ తొంభై తొమ్మిదవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణం రుద్ర సంహిత సృష్టిఖండములో తెలిపిన తెలిపినటువంటి బ్రహ్మనారదాదుల యొక్క సంవాదం శ్రీ శివ పూజా విధానంలో ఆ యొక్క తదుపరి అంశాలను మనం తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ అందరికీ కూడా శివశక్తులకి అనుగ్రహం సదా కలగాలని కోరుకుంటూ, అష్టమూర్తుల దాటి అగుపించునెంబడు, బహునామంబులతోడ బల్గునెంబడు, సూర్యచంద్రాగ్నుల శోభించునెంబడు, చిద్రూపదీపమై చలగునెంబడు, విశ్వమధిష్ఠించి వెలుగొందునెంబడు, ఆత్మయై జీవుల ఆత్మయై జీవుల నాడు నెంబడు, జ్యోతి ప్రదాతయై శోభించునెంబడు, జీవుల హృదయాల చెలగునెంబడు, ఆతడాద్యంతరహితుండు హరుండు గురుండు కాలరూపుడు కాలచక్ర ప్రయోక్త నెమ్మదిని బాని నిల్పి ధ్యానిందు సతము శ్రీ శివా శివాద్వైత విశిష్ట భావ. కైలాస శిఖరిపై కరుణా సముద్రం శ్రీకంఠుడతని ప్రార్థింపవలయు. కైలాస శిఖరిపై కరుణా సముద్రము శ్రీకంఠుడతని ప్రార్థింపవలయు. వామపార్శ్వంబున హైమవతీ దేవి ఆమె ఉత్సంగమునందు గుహుడు. దక్షిణాంకంబున దంతి ముకుండును బసవడు సింగము పార్శ్వంబులను అలరార కొలివిచ్చునా పరమేశ్వరు హృది నిల్పుకొని స్తుతియంబవలయు. భక్తి జలువార జన్మ విముక్తి కలుగా అంతమేలేని ఆనందమందు కొనగ వాని సాన్నిధ్యమును చేరవలయునింక శ్రీ శివా శివాద్వైత విశిష్ట భావా. అంత చక్కటి మధురమైనటువంటి శ్రీ శివా శివాద్వైత విశిష్ట భావ అనేటువంటి శివస్థితిలో ఆ పరమేశ్వరుని మనం ధ్యానించుకుని మరలా శివారాధన యొక్క అంశములను ఈ రోజున మనం తెలుసుకుంటున్నాం. క్రితం రోజున మనం చెప్పుకున్నాం, చక్కని సుగంధ పరిమళ ద్రవ్యము లేనటువంటి ఆ లింగమునకు శివ మహాదేవునికి అభిషేకార్చన అనంతరము కూడా త్రిపుండ్రధారణ చేసి గంధాన్ని సుగంధ ద్రవ్యాలని కూడా ఆలేపనం చేయాలి. అలా పరిమళములతో కూడినటువంటి జలములను ఆ స్వామి మీద ధారగా పోస్తూ అభిషేకం చేయాలి. వేద మంత్రముల చేత, షడంగములతో లేక శివుని యొక్క పదకొండు నామములతో భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతే దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః, మహతే దేవాయ నమః అనేటువంటి అష్టమూర్తి తత్వంతో కూడినటువంటి అష్టవిధమైనటువంటి నామముల చేత కానీ, అలా అనవరతము కూడా అవసరం కొలది కూడా ఈ యొక్క శివనామముల చేత శివమంత్రముల చేత ఆ జలధారని పోస్తూ వస్త్రము చేత శివలింగమును బాగుగా తుడువవలెను. అటు పిమ్మట ఆచమనార్థం ఆ స్వామివారికి జలాన్ని ఇవ్వాలి, వస్త్రాన్ని సమర్పించాలి. అలా అనేక విధములైనటువంటి మంత్రముల చేత భగవంతుడైనటువంటి ఆ శివునికు నువ్వులు, జొన్నలు, గోధుమలు, శనగలు, మినుములు యథాశక్తిగా సమర్పించాలి. అలా పంచముఖుడైనటువంటి పంచముఖ స్వరూపుడైనటువంటి పంచభూత స్వరూపుడైనటువంటి ఆ పరమాత్మ అయినటువంటి శివునకు పుష్పములను కూడా భక్తితో సమర్పించాలి, పుష్పములను కూడా నివేదించాలి అంటారు పెద్దలు. అది ఈ శివ పూజా తంత్రంలో ఉన్నటువంటి గొప్ప జీవ రహస్యం. ప్రతిది కూడా శివార్పితం అంటే శివుడికి అర్పించడం అంటే నైవేద్యం చేయడమే అవుతుంది. అలా పంచముఖుడైనటువంటి పంచభూత స్వరూపుడైనటువంటి పరమాత్మ అయినటువంటి ఆ శివునికి ప్రతి ముఖమునకు కూడా ధ్యానం చేయాలి. ఓం సద్యోజాతముఖాయ నమః, ఓం వామదేవముఖాయ నమః, ఓం అఘోరముఖాయ నమః, ఓం తత్పురుష మహేశ్వర మహేశ్వరాయ నమః, ఓం ఈశానముఖ మహేశ్వరాయ నమః అని ఈ ఐదు ముఖములతో కూడా ఈ నామాల్ని చెప్పుకుంటూ చక్కగా స్వామివారికి ధ్యానం చేస్తూ తోచినటువంటి విధంగా యథోచితంగా మనకు లభించినటువంటి మనం సమర్పించుకుని ఆ కమలములు, బిల్వ దళంబులు, శతపత్రంబులు, శంఖపుష్పంబులు, కుశపుష్పంబులు, ఉమ్మెత్త పుష్పంబులు, మందారములు, ద్రోణ పుష్పంబులు, తులసీ దళములు, బిల్వపత్రములు కూడా వారికి సమర్పించి స్వామివారికి నివేదించడం అంటాం. అలా ఒక్కసారి చెప్పుకుంటున్నాం. అలా పరాభక్తితో భక్తవత్సలైనటువంటి ఆ భగవంతుడైనటువంటి శివుని విశేషంగా పూజించాలి. ఆ శివాస్తోత్రములతో కూడా చెప్పుకొని పూజించవచ్చు. ఈ వస్తువులన్నీ కూడా ఒకవేళ కనుక దొరకనట్లయితే మనకి లభ్యమైనటువంటి బిల్వపత్రమును ఆ స్వామికి ఏకబిల్వం శివార్పణం అని చెప్పి అర్పణ చేయాలి. అలా బిల్వపత్రం కూడా సమర్పించి సమర్పించినట్లయితే ఆ పూజంతా కూడా ఎవరైతే బిల్వపత్రంతో పూజ చేస్తారో ఆ శివ పూజ అంతా కూడా అది సద్యఫలాన్ని ఇస్తుంది, సఫలీకృతం అవుతుంది అని పెద్దలు చెబుతారు. ఈ శివ మహాపురాణం ద్వారా కూడా మనం తెలుసుకుంటున్నాం. అలా బిల్వపత్రాన్ని సమర్పించినట్లయితే ఆ పూజ మనకి ఆ పరమేశ్వరుడు సంతృప్తి చెంది కోరినటువంటి కోరికలను మనకి ఇవ్వడమే కాకుండా అంత్యమంది భోగమోక్షమును కూడా మోక్షమును కూడా సంప్రాప్తిస్తాడు అని మనం ఇంతకుముందు ఆ బిలవాష్టకంలో మనం తెలుపుకున్నాం. అటు పిమ్మట పరిమళంబులతో కూడినటువంటి చూర్ణమును, అలాగే శ్రేష్టమైనటువంటి తైలమును, అత్తరం మొదలైనటువంటి తైలములతో వివిధమైనటువంటి మంగళకరమైనటువంటి వస్తువులతో మిక్కిలి ఆనందంతో భగవాన్ భగవానుడైనటువంటి ఆ శివదేవుడికి సమర్పించాలి. సంతోషంతో గుగ్గులము, అగరబత్తులు మొదలైనటువంటి ధూపములను స్వామివారికి ధూపం చూపించాలి. అలాగా అటుపిమ్మట ఆ శంకరునకు ఆవు నెయ్యితో దీపాన్ని, ఏకవర్తి దీపం అంటాం, ఆ దీపం వెలిగించి మనం స్వామివారికి దర్శింపజేయాలి. ఏకార్థక దీపం దర్శయామి అని అనుకోవాలి. అప్పుడు ఈ యొక్క భక్తిపూర్వకంగా స్వామివారికి మరలా అర్ఘ్యం ఇవ్వాలి. భక్తిభావంతో వస్త్రంతో ఆ స్వామివారి ముఖాన్ని ఇలా నెమ్మదిగా అద్ది చూడవాలి. ఆ అర్ఘ్యం చెప్పేటప్పుడు అర్ఘ్యమంత్రం ఇప్పుడు చెప్పబడుతుంది శివ మహాపురాణంలో. రూపం దేహి యశోదేహి భోగం దేహించ శంకరా.
భుక్తి ముక్తి ఫలం దేహి గృహీత్వార్ఘ్యం నమోస్తుతే. ఓ ప్రభు, ఓ దేవదేవా, ఓ శంకర, నీకు నమస్కారం అయ్యా. నీవు నేనిచ్చేటువంటి ఈ భక్తిపూర్వకంతో నేను సమర్పించేటువంటి ఈ అర్ఘ్యాన్ని నేను స్వీకరించి నాకు రూపం దేహి, రూపం ఇవ్వయ్యా, యశోదేహి యశమునివ్వయ్యా, కీర్తినివ్వని అడుగుతున్నా. భోగం దేహించు శంకర, భోగాన్నివ్వయ్యా. భుక్తి ముక్తి ఫలం దేహి, భోగమోక్షరూపమైనటువంటి ఫలాన్ని నాకు ప్రసాదించవయ్యా అని దీని యొక్క మంత్ర మంత్రం యొక్క అర్థం. దీని తర్వాత ఆ భగవంతుడైనటువంటి శివునికి వివిధమైనటువంటి ఉత్తమ పదార్థములను నైవేద్యంగా యథాశక్తిగా సమర్పించాలి. నైవేద్యానంతరము ప్రేమతో తిరిగి మనం ఆచమనం చేయించాలి. తదుపరి తాంబూలం మనం యథాశక్తిగా అన్నింటి మంగళ సుగంధ పరిమళ ద్రవ్యమైనటువంటి జాజికాయ, జాపత్ర, ఇలా ఇలాచి అంటాం, యాలకులు, అవన్నీ కూడా సాంగోపాంగంగా సిద్ధపరిచి ఆ శివదేవునికి సమర్పించాలి. ఐదు ఒత్తులతో ఆరతిని సిద్ధం చేసుకుని స్వామివారికి చూపించాలి. వాటి యొక్క సంఖ్య ఈ విధంగా ఉన్నది. పాదముల యందు నాలుగు సార్లు చూపించాలి. నాభీమండలంలో ఎదుట రెండు సార్లు, ముఖ సమక్షంలో ఒకసారి, సకల అంగములందు కూడా ఏడు సార్లు దీపదర్శనం చేయించాలి. తదుపరి నానా విధములైనటువంటి స్తోత్రముల ద్వారా ప్రేమతోటి భగవంతుని వృషభధ్వజుని స్తుతించాలి. మెల్లమెల్లగా స్వామివారికి ప్రదక్షిణం చెయ్యాలి. పరిక్రమ తర్వాత అనగా ప్రదక్షిణం చేసిన తర్వాత భక్తుడు సాష్టాంగ ప్రణామం చేయాలి. తదుపరి నిమ్నాంకితమైనటువంటి మంత్రంతో భక్తిపూర్వకంగా శివ మహాదేవునికి పుష్పాంజలి సమర్పించాలి. అజ్ఞానాదిష్టుతే భ్రాంత్యా యన్యూనమధికం కృతం తదస్తు సఫలం కృపయా తవ శంకరః. తావకస్వగత ప్రాణ స్వచిత్తోహం సదా మృడా ఇది విజ్ఞాయ గౌరీశ భూతనాథ ప్రసీదమే. భూమోస్ఖలితపాదానాం భూమిరేవావలంబనం త్వయి జాతాపరాధానాం త్వమేవ శరణం ప్రభో. ఓ శంకర, నేను తెలిసియో తెలియకుండానో పూజలు చేశాను. అవి మీ యొక్క కృపచేత నాకు, నా పరివారమునకు, నా కుటుంబమునకు అందరికీ కూడా సఫలమగునుగాక. ఓ మునుడా ఈశ్వరా, నేను నీవాడనయ్యా. నా ప్రాణములు సదా మీ యందే లగ్నమై ఉన్నాయి. నా చిత్తము ఎల్లవేళలా కూడా మిమ్మల్ని ధ్యానిస్తూ ఉన్నాను. అలా నీకు గుర్తిరింగినటువంటి వాడావు గౌరీనాథ, భూతములకు నాథుడా భూతనాథ, మీరు నా ఎడల మిక్కిలి ప్రసన్నులు కావాలి ప్రభు. ఈ భూమి యందు పాదములతోటి నడుచుతున్నటువంటి వానికి ఈ భూమియే ఆధారం. అలాగే మీ ఎడల అపరాధం చేసిన వారికి మీరే ఆశ్రయప్రదాతలు. శివాపరాధం చేస్తే మళ్ళా దాన్ని శివుడే ఆశ్రయప్రదాత. ఇటువంటి భావములతో అనేక విధములుగా ఆ మహేశ్వరుని ప్రార్థించి ఉత్తమోత్తమైనటువంటి విధానంతో మన చేతిలో పుష్పము, శ్వేతాక్షతలు అవి శివుడికి సమర్పించాలి. మరల మరల భగవంతుని ప్రార్థన చేస్తూ నమస్కారం చేయాలి. అటు పిమ్మట ఈ చెప్పినటువంటి కింద చెప్పినటువంటి ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రముల చేత విసర్జన చెయ్యాలి. అలా దేవేశ్వరుడైనటువంటి ఓ ప్రభు, మీరు ఇప్పుడు పరివార సహితంగా మీ ధామమునకు విచ్చేయండి. ఓ నాథ, పూజా సమయమునందు మరలా మీరిచ్చటకు సాదరంగా మీ యొక్క పదార్పణం చేయండి. స్వస్థానం గచ్చ దేవేశ పరివారయుత ప్రభు పూజాకాలే పునర్నాథ త్వయాగంతవ్యమాదరాత్ అన్నాడు. ఈ విధంగా భక్తవత్సలుడైనటువంటి శంకరుణ్ణి, ఆ దేవదేవుణ్ణి, మహేశ్వరుణ్ణి, నీలకంఠుడిని, కైలాసవాసుణ్ణి పదే పదే ప్రార్థించి ఆ స్వామిని విసర్జనం చెయ్యాలి. ఆ జలమును, ఆ అభిషేకం చేసినటువంటి జలాన్ని తనకి హృదయమనందు మస్తకమనందు కూడా చల్లుకోవాలి. మరలా అంటున్నారు, ఋషులారా, ఇట్లు నేను శివపూజా విధానం అంతటినీ కూడా మీకు నాకు తెలిపి తెలిసినటువంటి విధంగా మీకు తెలియజేశాను. అవి భోగమోక్షమును కూడా ప్రసాదిస్తుంది. ఇప్పుడు మీరు ఇంకా కూడా ఏమైనా వినగోరినట్లయితే అవి నాకు తెలియజేయవలసింది అని ఈ యొక్క శివ మహాపురాణం ద్వారా మనకి తెలియజేస్తున్నారు. తెలియజేస్తూ ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదాశివోం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.